నమస్తే friends, welcome back to wonders of Nandu. ఈరోజు మన వీడియోలో సర్వరోగ నివారణి అయిన మునగాకు కారప్పొడిని చేసి చూపించబోతున్నాను. మునగాకులో చాలా ఔషధ గుణాలుంటాయి. పిల్లలు పెద్దలు అందరూ రోజుకొక ముద్ద తిన్నా కూడా ఈ కారప్పొడితో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నేను ఈ మునగాకును మా చెట్టు నుండి కోసి తీసుకొని వచ్చానండి. దీన్ని శుభ్రంగా ఒలిచి పెట్టుకొని రెండు మూడు సార్లు వాటర్తో కడిగేసుకొని ఫ్యాన్ కిందనే ఒక రోజంతా ఆరబెట్టుకున్నాను. కారపొడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ శనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు వేసి దీన్ని సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించడం వల్ల లోపల వరకు బాగా వేగి మంచిగా వాసన వస్తూ ఉంటాయి. ఇలా కాస్త కలర్ మారిన తర్వాత రెండు స్పూన్ల నువ్వులు వేసుకొని నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకోండి. వీటిని ఎంత బాగా వేయించుకుంటే మనకు మునగాకు కారపొడి అంత మంచిగా వస్తుందండి. వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో పావు కప్పు పల్లీలను వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. చూడండి, పల్లీలు కూడా బాగా వేగిపోయాయి కదా. దీన్ని కూడా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో పావు కప్పు పల్లీలకి నేను ఇక్కడ రెండు కప్పుల మునగాకును తీసుకుంటున్నాను. మీకు మునగాకు ఫ్లేవర్ కాస్త తక్కువ కావాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నా సరిపోతుంది. ఈ మునగాకును కూడా సిమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇది వేగడానికి కాస్త టైం పడుతుందండి. ఇది వేయించేటప్పుడు కొంచెం తేమ తేమగా ఉంటుంది. ఆ తేమంతా అయిపోయి డ్రైగా అయ్యేంత వరకు వేయించుకోండి. చాలామంది పిల్లలు మునగాకు తినరండి. వాళ్ళకు ఇలా కారపొడి చేసి వేడి వేడి అన్నంలో ఈ మునగాకు పొడి నెయ్యి వేసి తినిపించండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా చేతితో పట్టుకుంటే క్రిస్పీగా ఉండాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని, అంటే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక పదహైదు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. అందులోనే కొద్దిగా చింతపండు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు వేయించేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించడం వల్ల ఇల్లంతా ఘాటు రాకుండా ఉంటుంది. చూడండి, మంచిగా వేగాయి కదా. దీన్ని చల్లారబెట్టుకుందాము. అవి చల్లారేలోపు ఒక మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మినపప్పు, శనగపప్పు వేసుకొని అందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ మునగాకును కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి, చింతపండు వేసేసుకొని అందులోనే ఒక పెద్ద వెల్లుల్లిపాయను ఇలా రెబ్బలుగా వలిచేసి వేసుకొని గ్రైండ్ చేసుకోండి.
అంతేనండి, ఎంతో ఈజీగా ఈ మునగాకు పొడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మునగాకు కారపొడి నోటికి రుచిగా ఉంటుంది కాబట్టి ఇష్టం లేని పిల్లలు కూడా తినేస్తారు. మునగాకు డైలీ తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుందండి.